సాంకేతికత వినియోగంలో ప్రపంచానికి తామే ఆదర్శం అనేలా రాష్ట్ర ప్రభుత్వం మరో Mundhadugu వేసింది. వాట్సాప్ ద్వారా నూట అరవై ఒక్క ప్రజాసేవలను అందుబాటులోకి తెచ్చింది. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలికే దిశగా విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇకపై ప్రజలే బటన్ నొక్కి ప్రభుత్వంతో సేవ చేయించుకుంటామనే రీతిలో తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్ ద్వారా ఐదు వందల ఇరవై రకాల సేవలు అందించేందుకు సిద్ధమైంది. ప్రపంచంలోనే తొలిసారిగా వాట్సాప్ ద్వారా ప్రజాసేవలను అందుబాటులోకి తీసుకురావడం గర్వంగా ఉందని మంత్రి లోకేష్ అన్నారు.
రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని IT శాఖ మంత్రి లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ఉండవల్లిలోని నివాసంలో జరిగిన కార్యక్రమంలో మెటా, వాట్సాప్ ప్రతినిధులతో కలిసి సేవల వివరాలను ప్రజలకు వివరించారు. వాట్సాప్ సేవల కోసం నంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికి మెసేజ్ పంపాల్సి ఉంటుంది. మొదటి విడతలో నూట అరవై ఒక్క సేవలు అందిస్తున్నారు. తొలి విడతగా దేవాదాయ, విద్యుత్ శాఖ, R T C, revenue, Anna canteen, C M R F, municipal శాఖల్లోని సేవలు అందుబాటులోకొచ్చాయి. సర్టిఫికెట్ల కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకాలని ఏపీ సర్కారు నిర్ణయం తీసుకుంది. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించేందుకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున మెటా సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. వేగంగా పౌరసేవలు అందించడం, పారదర్శకత, జవాబుదారీతనంలో భాగంగా వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులోకి తీసుకొచ్చారు. దేవాదాయ శాఖలోని ప్రముఖ దేవాలయాల్లో దర్శనాల టికెట్లు, గదుల బుకింగ్, డొనేషన్ల సేవల్ని అందించాలని నిర్ణయించారు. రెవెన్యూ శాఖలో దరఖాస్తుల స్టేట్స్ ల్యాండ్ రికార్డులు, ఇతర ముఖ్యమైన సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. మున్సిపల్ శాఖలో ఆస్తి పన్ను చెల్లింపులు, జనన మరణ ధృవీకరణ పత్రాలు, ట్రేడ్ లైసెన్సులు జారీకి నిర్ణయం తీసుకున్నారు. ఇతర శాఖల్లో యుటిలిటీ బిల్లులు, కరెంటు బిల్లులు తదితర సేవల్ని వాట్సాప్ పేమెంట్ వ్యవస్థ ద్వారా చెల్లింపులు చేసేందుకు అవకాశం కల్పించనున్నారు.
సర్టిఫికెట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ అనేది ప్రతి సర్టిఫికెట్ పైన ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్కి లింక్ వెళ్తుంది. ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్గా సర్టిఫికెట్ పైన ఉండాల్సిన పేరేంటి, వివరాలు ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది. సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసేదానికి అవకాశం ఉండదు. అది బ్లాక్ చైన్ పైన కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం. సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది, మీరు సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం. సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టికెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్, ఇది ప్రైస్, డబ్బులు కట్టంటే bus ticket will be issued. అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం. రెండో విడతలో చేద్దాం అనుకున్నాం. అంతేకాకుండా వాయిస్ కూడా, అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్ గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. సపోజ్ తప్పుడు డీటెయిల్స్ పెట్టి వేరే క్యూఆర్ కోడ్ పెడితే ఎవరు సామాన్యులు కూడా స్కాన్ చేసినా ఇప్పుడు సింపుల్ గా వెబ్సైట్కి వెళ్తుంది, వ్యాలిడేట్ చేసుకోవచ్చు, ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా తెలిపోతుంది అక్కడ.
ఎనభై శాతం మంది క్లారిటీగా సర్టిఫికెట్లు వచ్చేస్తే తొంభై ఇరవై శాతం మందికి ఏంటంటే సర్టిఫికెట్లో కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కరెక్షన్స్కి వెళ్తుంది. అదొక వర్క్ ఫ్లో ఉంది, దాన్ని ఆ వర్క్ ఫ్లో మేము ఎనేబుల్ చేస్తాం. సో రేపు కరెక్షన్స్ ఏం కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అది బ్యాక్ ఎండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం.
తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ఈ ఒక్క నెంబర్ ద్వారా మాత్రమే వాట్సాప్ సేవలు అధికారికంగా అందుతాయన్న లోకేష్ ఇతర నెంబర్ల ద్వారా సేవలు అందిస్తామని ఎవరైనా వస్తే వాటిని నమ్మొద్దని సూచించారు. సేవల కోసం ఒప్పందం చేసుకున్న మెటా సంస్థకు ప్రభుత్వం ఎలాంటి చెల్లింపులు చేయట్లేదని వెల్లడించారు. ముందు ఐదు వందల ఇరవై సేవలు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నామని, ఆ తర్వాత ఫిర్యాదుల స్వీకరణకు ఆలోచనలు చేస్తున్నట్లు తెలిపారు. మున్ముందు మరింత మెరుగ్గా మనమిత్ర అమలు చేస్తామని, వచ్చే ఆరు నెలల్లో గణనీయ మార్పులు ప్రజలే చూస్తారన్నారు.
కానీ నా ఆలో పాదయాత్ర నా ఆలోచన అంటే ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, మాన్యువల్ ఇంటర్వెన్షన్, పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా తగ్గించాలి, అహర్నిశలు నేను ఆలోచించాను. ఆ ఆలోచించి వచ్చిన ప్రోడక్ట్ ఇది. సో వాట్సాప్ ఒక రోడ్, బట్ సర్వీసెస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. That is the beauty. So WhatsApp is purely a platform that we are using. నూట అరవై ఒక సర్వీసెస్ సెకండ్స్ లో డెలివరీ చేస్తాం. నా అంచనా ప్రకారం సుమారుగా ఎనభై శాతం services we can do in seconds. There will be fifteen to twenty percent again ఎక్కడైతే మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది అనివార్యం అవుతుంది. ఇప్పుడు పెద్దలు అడిగారు passport verification, there is a manual intervention, right? So wherever manual interventions are there, ఇప్పుడు we are studying all those processes. Process ని ఎట్లా స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే సింపుల్ గా ఆ ప్రాసెస్ నేను డిజిటల్ తీసుకొస్తే సమస్య పరిష్కారం కాదు కదా. అంటే మాకు కోడింగ్ లాంగ్వేజ్ లో ఉంటుంది గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని, అలా తయారవుతుంది సిస్టమ్. అట్లా అవ్వకూడదు. సో పకడ్బందీగా సిస్టమ్ ఏర్పాటు చేసి అది బేస్ చేసుకుని సిటిజన్ చార్టర్, పెద్దలు అడిగినట్టు సిటిజన్ చార్టర్ మేము తీసుకొస్తాం. There are category one, I call them one two three. Category one services seamless గా చేయొచ్చు. కేటగిరీ టూ సర్వీసెస్ ఇంటర్నల్ గా మా మా పనితీరులో మార్పు రావాలి. కేటగిరీ త్రీ సర్వీసెస్ చట్టాల్లో సవరణలు తీసుకురావాలి. సో అవన్నీ ఆల్రెడీ మ్యాప్ చేసాం. అవి కూడా వచ్చే అసెంబ్లీ సెషన్లో చట్టాలు సవరిస్తాం, సర్వీసెస్ అందిస్తాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి ప్రజాసేవలు అందించడం గర్వంగా ఉందని మెటా ఇండియా హెడ్ సంధ్య అన్నారు. ఇందులో డేటా కూడా సురక్షితమని వాట్సాప్ ఇండియా హెడ్ రవిగార్గ్ తెలిపారు.
But we, for now, we're really proud to be part of this journey. We look forward to working closely with the government of Andhra Pradesh to con- ensure the continued success of Manamitra on WhatsApp. And we are committed to continuing this momentum uh, to create a more digitally, to bring on even more services. I think our ambition really is how do we create a more digitally inclusive Andhra Pradesh where citizens have access to essential services right within the chat.
So I can assure you this is one hundred percent data stored with government or the citizen. WhatsApp doesn't store or read data. Everything on WhatsApp is completely encrypted. Even today, as friends, if you message, before you send a message, the message gets encrypted, and then when the it receives by your friend or family, that's where it gets decrypted. So WhatsApp cannot read any message, and that's the same technology available when this service is being offered by government to citizens. Everything between a citizen and government is private, and between the citizen and government. So data will be stored either in the government servers or the user's phone. So data is one hundred percent secured and with the government.
ప్రస్తుతం తెలుగు, ఇంగ్లీషు భాషల్లో సేవలు అందిస్తున్నామని, రానున్న రోజుల్లో అన్ని భాషల్లోనూ ఈ సేవలు ఉంటాయని చెప్పారు. ఎక్కువ మంది వినియోగదారులు ఒకేసారి వాడటం వల్ల రెండు రోజులు సర్వర్ సమస్యలు తలెత్తవచ్చని, లోడుకు తగ్గట్లుగా సర్వర్లను పెంచుతామని చెప్పారు. వాటిని రెండు రోజుల్లో పరిష్కరిస్తామని లోకేష్ చెప్పారు. వాట్సాప్ పాలనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిన వేళ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ గవర్నెన్స్ పాలన, రెండు వేల ఇరవై ఐదులో వాట్సాప్ గవర్నెన్స్ పాలన అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. వాట్సాప్ గవర్నెన్స్ ఇన్ AP అంటూ హ్యాష్ ట్యాగ్ చేశారు. వాట్సాప్ పాలనకు సంబంధించి ప్రభుత్వం రూపొందించిన వీడియోను తన ట్వీట్కు చంద్రబాబు జత చేశారు.